జగనన్న పాలన చూడు పల్లె పల్లె గదిలెనో డబుల మీద నిలవానై దండో రైమోగెనో జగనన్న పాలన చూడు పల్లె పల్లె గదిలెనో డబుల మీద నిపులవానై దండో రైమోగెనో మాయన్న జగనన్నని మరలబడి కదిలెనో మళ్ళీ కావాలంటూ జనం గుంతెత్తి పాడెనో మాయన్న జగనన్నని మరలబడి కదిలెనో మళ్ళీ కావాలంటూ జనం గుంతెత్తి పాడెనో జగనన్న పాలన చూసి ప్రతి తల్లి మురిసి నవ్వే జగనన్న పాలన చూసి ప్రతి తల్లి మురిసి నవ్వే మాయన్న జగనన్న మళ్ళీ నువ్వే కావాలన్నారు జగనన్న పాలన చూడు పల్లె పల్లె గదిలెనో డపుల మీద వానై దండో మోగెనో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఒక ప్రాంతీయ కార్యాలయం వైఎస్ఆర్సిపి అభ్యర్థి జగన్ అవినాష్ గారి ఎన్నికల కార్యాలయం ఇక్కడ ఏడు డివిజన్లకు సంబంధించి ఏదైతే కొండసూట్టు ప్రాంత ప్రాంతాలు ఉన్నాయో వాడనకు సంబంధించి ఇక్కడ కార్య ప్రచారం కోసం ఇక్కడ ఈ కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాం మా నాయకులు అందరూ కూడా మా ప్రజాప్రతినిధులు మా పార్టీ నాయకులు అందరూ పాల్గొన్నారు మంచి విజయోత్సవాన్ని ఉన్నారు అంత కేడర్ అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ ఎన్నికల్లో అవినాష్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఒక కృత విషయంతో పనిచేస్తున్నారు ఈ ప్రాంత వాసులు కానీ కేడర్ కానీ అందరూ కూడా ఎందుకంటే ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే కాకుండానే స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగినటువంటి అభివృద్ధి ఈ విజయవాడ ఈస్ట్ నియోజకవర్గానికి చేసినటువంటి వ్యక్తి ఏమైంది అవినాష్ దాదాపు ఒక లక్ష మందికి రక్షణగా రక్షణ కూడా కట్టించినటువంటి వ్యక్తి దేవిన అవినాష్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించుకుని ఈ ప్రాంతానికి రీటైనింగ్ వాళ్ళు కావాలి అక్కడ వరదలు వచ్చినప్పుడల్లా మరి అక్కడ కొన్ని లక్షల మంది పేదలు ఇబ్బందులు పాలవుతున్నారు ఆర్థికంగాను అట్లాగే ప్రాణహాని కూడా జరుగుతూ ఉంది అని చెప్పి అది ఒప్పించుకుని ఇవాళ కంప్లీట్ చేసినటువంటి వ్యక్తి మన అవినాష్ దాదాపు ఐదు వందల కోట్లు దాని బడ్జెట్ తూర్పు నియోజకవర్గంలో అది ఒక గ్రేట్ అచీవ్మెంట్ అనమాట అట్లాగే ప్రతి ఒక్క రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ఈ ప్రాంత మౌలిక సదుపాయాలు సమకూర్చడం కోసం దాదాపు మళ్ళీ నాలుగైదు వందల కోట్ల రూపాయలు మరి ముఖ్యమంత్రి గారి యొక్క అభిమానం అభిమానాన్ని చూరుకొని ఆ అభిమానాన్ని ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఉపయోగించినటువంటి వ్యక్తి మన అవినాష్ ఎట్లాగో సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అభివృద్ధి అవినాష్ చేశాడు అట్లాగే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇవాళ అవినాష్ని ఎమ్మెల్యేగా చూడాలని ఒక కోరికతో ఉన్నారు మీరు కూడా చూస్తున్నారు ఈ చంద్రబాబు గారి యొక్క నైజం పేదల పట్ల ఆయన ప్రవర్తన ఎట్లా ఉందో వృద్ధుల పట్ల పేదవారి పట్ల ఆయన చులకన భావన ఎట్లా ఉందో ఇవాళ పెన్షన్దారులందరికీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితిని కల్పించారు చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి వాలంటీర్లను ఆపించి మరి పేదలకి పెన్షన్లు అందకుని చేసినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అట్లాగే ఈ మధ్యకాలంలో మీరు చూశారు పేదలకి సామాన్యులకి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలని ఎంపీలని చేస్తారంటే ఆయనకి ఎగదాలుగా ఉంది టిప్పర్ డ్రైవర్ ఎమ్మెల్యే అట్లా అవుతాడు సామాన్యుడు ఎంపీ ఎట్ల అవుతాడు అని ఎగదాలు చేస్తుంది కూడా మీరు చూశారు సింగర్మల్లి నియోజకవర్గంలో పేదల పట్ల ఒక చిన్న చూపు చంద్రబాబు నాయుడికి అది మరొకసారి రుజువైంది అట్లాగే వృద్ధుల పట్ల పెన్షన్దారుల పట్ల ముఖ్యంగా వాలంటీర్ల పట్ల ఆయన ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా ఈ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నీ మనం చూస్తున్నాం కాబట్టి ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి ఈ ఈ ఎన్నికల్లో ఇంటికి పంపించేటువంటి కార్యక్రమం చేస్తారు ఎందుకంటే ఆయన ఇల్లు కూడా తెలంగాణలో ఉంది అక్కడక్కడా లేదు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఇరవై నాలుగు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్ రాగానే తెలుగుదేశం పార్టీ అవి స్థాళాలు వేసుకుని ఆయన సొంత రాష్ట్రం తెలంగాణ హైదరాబాద్ వెళ్ళిపోవడం ఖాయమని చెప్పి సుందర్భంగా తెలియజేస్తా సార్ నిన్న పెన్షన్ కోసం వెళ్ళిన వృద్ధులు పది మంది పైగా మన జిల్లాలోనే మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది అయితే దీన్ని తెలుగుదేశం పార్టీ ఏమంటుందంటే శవరాజకీయాలు చేస్తుంది వైసీపీ ఎన్నికల వేళలో వీళ్ళకి ఇవన్నీ కామన్గానే ఉంటున్నాయి శవరాజకీయాలు చేసేది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ శవరాజకీయాలకు పెట్టింది పేరు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అన్నగారు పెట్టినప్పుడు ఈ పార్టీ చాలా ఉన్నతంగా ఉండేది తెలుగుదేశం పార్టీ అప్పుడు దేవినేని నెహ్రూ గారు కూడా అన్నగారితో పాటే పనిచేశారు ఆ రోజు నుంచి వాళ్ళు చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఈ పార్టీని తీసుకున్నాడో అప్పటి నుంచి రాజకీయాలు ఏంటి అన్ని రకాలైనటువంటి క్షుద్ర రాజకీయాలు నీచ రాజకీయాలు చేసేది ఈ దేశంలోనే పెట్టింది పేరు చంద్రబాబు నాయుడు కాబట్టి ఆయన గురించి మనం మాట్లాడుకోవడం కూడా టైం వేస్ట్ ప్రజలు ఆయన గుర్తి పెరిగి ఉన్నారు అన్ని అబ్జర్వ్ చేస్తారు ఇంతకుముందు ఇంటికి తెల నాలుగింటికో ఐదింటికో పెన్షన్లు ఇంటికి వెళ్ళి వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేయించి ఇవాళ ఇంటికి వెళ్లకుండా పెన్షన్లు వాళ్ళు ఎండల్లోకి వెళ్ళి వాళ్ళ ఎంతోమంది మృత్యన పరిస్థితి మనం చూసాం ఆ ఉసరంతా కూడా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా తగులుతుందని ఈ సంతా ఆల్రెడీ పంతొమ్మిది ఎలక్షన్లో నూట యాభై ఒక సీట్లు జగన్కి ఇచ్చి నిన్ను ఇంటికి పంపించారు ఈసారి ఆ ఇరవై మూడు కూడా ఇవ్వకుండా ఇంటికి పంపిస్తారు ఏడు డివిజన్కి సంబంధించిన ప్రాంతీయ కార్యాలయం ఈరోజు క్రిషరాజపురం ప్రాంతంలో ప్రారంభిస్తూ జరిగింది ఈరోజు మా నాయకులు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి ప్రతి ఒక్కరు గారు ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉత్తేజంగా రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక బలాన్ని చూపించే విధంగా ఇక్కడ ఉండి ప్రజానికానికి కానివ్వండి నాయకులు కార్యకర్తలు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు పెద్దలు పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా మా పార్లమెంట్ అభ్యర్థి కేసునే నాని గారి చేతుల మేరకు ప్రారంభించడం జరిగింది గుణుల ప్రాంతానికి తూర్పు నియోజక సంబంధించిన పెద్దలు గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు ఏది ఏమైనా ఇందాక పెద్దలు చెప్పిన విధంగా రాబోయే రోజుల్లో తూర్పు నియోజకవర్గంలో అదేవిధంగా ఈరోజు విజయవాడ జిల్లాలో ఎన్టీఆర్ జిల్లాలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పని మరీ ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో మా నాయకులు కానివ్వండి మా కార్యకర్తలు కానివ్వండి ప్రతి ఒక్కరు గారు ఎంతో ఉత్సాహంగా ఈరోజు రేపు జరగబోయే ఎన్నికలకు ఎంతో సిద్ధంగా ఉన్నారని చెప్పని తెలుగుదేశం పార్టీ గత ఐదు సంవత్సరాలు చేసిన మోసాలు అన్యాయాలన్నీ కర ప్రజానికం ముందు పెట్టి రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జంద ఎగడానికి చెప్తూ సెలవు తీసుకుంటారు